ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విభజన జరిగినప్పుడు ఏపీకి మన రాష్ట్రానికి అనేకమైనటువంటి సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయాయని దానివల్ల మనకు తీవ్రమైన నష్టం జరుగుతుందనేటువంటి అభిప్రాయం ఈమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు రాష్ట్రం విడిపోయినప్పుడు మొదటిగా ముఖ్యమంత్రి అయింది నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశారు పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండేటటువంటి వెసులుబాటును ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు చట్టంలో పెట్టారు ఎందుకనంటే రాజధాని లేని రాష్ట్రం కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసుకొని అప్పుడు హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిపోతారు అనేటువంటి భావనతో ఆ ప్రొవిజన్ పెట్టారు ఆ అవకాశాన్ని మనకిచ్చారు విడిపోయినటువంటి రాష్ట్రంగా నేను అడుగుతా ఉన్నా అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోలేకపోయాం ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఎందుకు పారిపోయి వచ్చారు అనేది ఇక్కడ ప్రశ్న అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఈ సందర్భంలో చెప్పవలసినటువంటి బాధ్యత గుర్తు చేయవలసిన బాధ్యత మాకుంది ఎందుకు వచ్చేశారు ఉమ్మడి రాజధానిని వదిలేసి ఆయన తగటక వచ్చేశాడు వచ్చేసి ఇక్కడ ఆఫీస్ లేదు ఆయన చెప్తున్నాడు చాలా సందర్భాల్లో బస్సులో ఉండి పరిపాలన చేశాను అని ఎందుకు బస్సులో ఉండి పరిపాలన చేయవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది రాజధాని ఇక్కడ ఏర్పడినప్పుడు శాసనసభ కూడా ఏర్పడినప్పుడు బిల్డింగ్ ఏర్పడినప్పుడు ఎందుకు మీరు వచ్చేశారు అందరికీ తెలిసినటువంటి సత్యం అది తప్పు చేసి వచ్చేసారు మెడబట్టి గెంటేశారు మీరు భయపడి పారిపోయి వచ్చేశారు తీరని ద్రోహం చేశారు ఈ ఆంధ్రప్రదేశ్కి మీరు మొదటిగా అనే విషయాన్ని ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నాను పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా ఉండవలసినటువంటి హైదరాబాదును వదిలి నైన్త్ షెడ్యూల్లోనూ టెన్త్ షెడ్యూల్లోనూ ఉన్నటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి ఆస్తులను పంపకం చేసుకోకుండా ఆడుకోకుండా చర్చలు జరుపుకోకుండా పారిపోయి వచ్చి నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రథమ ద్రోహం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా ఆలోచన చేయమని మనం చేస్తున్నా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు ఏం సాధించారు మీరు అన్ని ఆఫీసులు ఖాళీ చేసి వచ్చేసారు ఈ ఆఫీసుని మీరు అడగలేదు అడగకపోగా జీహూజులని సలాం పెట్టేసి వచ్చేసి ఇక్కడ తాత్కాలికమైనటువంటి సెక్రటరియట్ కట్టారు తాత్కాలికమైనటువంటి అసెంబ్లీ కట్టారు తాత్కాలికమైనటువంటి హైకోర్టు కట్టారు ఎందుకు తాత్కాలికంగా కట్టాలి పది సంవత్సరాలు టైం ఉంటే ఎందుకంటే వెళ్ళపోతే ఊరుకోము మిమ్మల్ని కేసులో పెట్టేస్తాము అని వాళ్ళంటే భయపడి తప్పు చేసి భయపడి పారిపోయి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు కారణాలు ఏమైనప్పటికీ ప్రమాణ స్వీకారం చేశారు మరొక అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఎస్ రెండు రాష్ట్రాలు విడిపోయాయి కొన్ని సమస్యలు ఉన్నాయి అపరిష్కృతంగా చర్చల ద్వారా ఆ సమస్యలను పరిష్కరించుకోవాలి వండర్ఫుల్ లేదా కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలి నెంబర్ టూ నెంబర్ త్రీ న్యాయస్థానాల ద్వారా పరిష్కరించుకోవాలి ఇవాళ ఎన్ని వివాదాలు ఉన్నాయి మనకి ఎస్ ఉన్నాయి తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్డింగులు ఆస్తులు మనకు రావాల్సి ఉన్నాయి ఏడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు మనకు రావాలి దాన్ని అడగటం జరిగింది వాళ్ళు ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది ఆదేశించినా తెలంగాణ ఇవ్వలేదు న్యాయస్థానాల్లో ఉంది వాళ్ళ దాని గురించి ఏమన్నా మాట్లాడారా మీరు మాట్లాడలేదే మాట్లాడినట్టు ఎక్కడ అనిపించడం లేదే అది పోగా చిత్రమైన విషయం ఏంటంటే శ్రీశైలం నాగార్జున సాగర్ ఈ రెండు ఉమ్మడి ప్రాజెక్టులు సరిహద్దులో ఉన్నాయి వారికి మనకి సరిహద్దులో ఉన్నాయి కాబట్టి ఉమ్మడి ప్రాజెక్టులు వాటిల్లో అనేక ఇష్యూస్ ఉన్నాయి వాటి గురించి మాట్లాడారా ఇవాళ పాడుకు సంబంధించి నేను అడుగుతా ఉన్నా రాయలసీమకు నీళ్లు వెళ్ళాలంటే ఎనిమిది వందల ఎనభై ఒక్క ఫీడ్స్ లెవెల్లో ఉంటే తప్ప నీళ్లు వెళ్ళవు దాకా రాణిస్తున్నారా తెలంగాణ వాళ్ళు విద్యుత్ కోసం వదిలేస్తున్నారు దాకా రాకోకుండా దీనివల్ల రాయలసీమ నష్టపోతుంది ఈ సమస్య గురించి మీరు ఏమైనా మాట్లాడారా మాట్లాడాలా లేదు నాగార్జున సాగర్ నేను మనవి చేస్తున్నా నాగార్జున సాగర్లో రైట్ కెనాలికి నీళ్లు మనం ఇవ్వాలి అంటే తెలంగాణ పర్మిషన్ కావాలి తరాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళ స్వాధీనంలో ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండవలసింది మన ఏరియాని కూడా వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళింది ఎందువల్ల వెళ్ళింది మీ అసమర్థత వల్ల వెళ్ళింది మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మీ అందరికీ తెలుసు పోలీస్ యాక్షన్ చేసి మనం దాన్ని స్వాధీనం చేసుకున్నాం తర్వాత కేంద్ర హోంశాఖ ఎంట్రీఫిర్ అయ్యి మేము దాన్ని పరిష్కరిస్తాం మీరు తొందరపడ మాకండి మాకు హ్యాండ్ చేయమంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర పోలీసులకు హ్యాండ్అవుట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం దాని గురించి ఏమైనా మాట్లాడారా మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా మాట్లాడలా నాగార్జున సాగర్ విషయంలో కానీ శ్రీశైలం విషయంలో కానీ మనకు ఆల్రెడీ ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యల గురించి పొన్నెత్తు కూడా మాట్లాడకోకుండా ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు మాకు అర్థం కావాలి